చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం కొత్త కొత్త యూనివర్స్ కదా క్రియేట్ చేసిందంతా నాగాశ్విన్. సో ఇంట్రడక్షన్ మనం ఆ క్యారెక్టర్లోకి సినిమాలోకి వెళ్ళడానికి ఫస్ట్ మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు వరకు చూసిన సినిమాలు అన్నీ వేరే, ఇది వేరే. సో ఇది మనకి మొత్తం క్యారెక్టర్లు, స్టోరీ, ఎవరు ఇక్కడ ఉన్న మూడు కంట్రీలు మొత్తం అవన్నీ అర్థం అవడానికి కొంచెం టైం పడుతుంది ఫస్ట్ హాఫ్లో. సో సెకండ్ హాఫ్కి వెళ్ళబోతుకి మనకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మొత్తం స్టోరీ అర్థమవుతుంది, ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరు ఏం చేయాలి. సో మూడు స్టోరీలు అర్థమవుతాయి. సో దాని ప్రకారం మనకి అలాగ మెల్లగా సెకండ్ హాఫ్ నుంచి మనం సినిమాలోకి వెళ్ళిపోతాం. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే పీక్స్లో ఉంది. నెక్స్ట్ పార్ట్ టూ చూడడానికి మాత్రం పక్కా మంచి ఇంట్రెస్టింగ్గా థ్రిల్లింగ్గా ఉంది.
మీకు మూవీలో ఏ సీన్ నచ్చింది బాగా?
లాస్ట్లో ఒక్కసారిగా ఒక స్టిక్ పట్టుకొని ప్రభాస్ అనేవాడు ఒక లీవ్ అనేది వచ్చి స్టిక్ మీద పడుతుంది. ఆ లాస్ట్ ఒక టెన్ మినిట్స్లో ప్రభాస్ ఇంకొక కర్ణుడి రూపంలో ఒక ట్విస్ట్లో వస్తారు, రథం మీద వస్తారు అనమాట. అది మాత్రం పిచ్చ పీక్స్లో ఉంది. ఆ, బుజ్జి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది లాస్ట్. మధ్యలో చిన్న చిన్న ప్రభాస్ ఫన్నీ అబ్బాయి మళ్ళీ వచ్చాడు రా బాబు అనుకుంటూ, సో వాళ్ళిద్దరు కామెడీగా ఉంది. ఎన్నిసార్లు కొట్టినాడు మళ్ళీ వస్తున్నాడు ఏట్రా బాబు. ప్రభాస్ యాక్టింగ్ అయితే సూపర్ ఉంది.